హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అతి త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి. అయితే స్వామివారికి సంబంధించిన బ్రహ్మోత్సవాలు 9 రోజుల పాటు కూడా కన్నుల పండుగ జరగబోతున్నాయి. మరి టీటీడీ కూడా ఇప్పటికే ఎన్నో రకాల ఏర్పాట్లు చేస్తుంది. ప్రతిరోజు కూడా 1,00,000 మంది భక్తులకి తక్కువ లేకుండా కూడా వాహన సేవల్లో పాల్గొనే అవకాశం అయితే ఉంది. అయితే స్వామివారికి సంబంధించి బ్రహ్మోత్సవాల సందర్భంగా మీకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఘటన, అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. స్వామివారి ఆలయంలో, గర్భాలయంలో ఒకసారి మనం చూస్తే స్వామివారి ఆలయంలో ప్రధానంగా స్వామివారు వెలిసి ఉంటారు. దాని తర్వాత ఈ పరదానే ఏర్పాటు చేస్తారు. దీని తర్వాతే ఏదైనా సరే కార్యక్రమాలు భక్తులు ఉంటారు. అయితే ఈ స్వామివారికి సంబంధించిన గర్భాలయంలో రాత్రి ఏకాంత సేవ తర్వాత నుంచి ఉదయం తెల్లవారుతో సుప్రభాత సేవ స్టార్టింగ్ తర్వాత ఫస్ట్ ఈ పరదాలనే స్వామివారు చూస్తారు. అంటే దాని తర్వాత కైంకర్యాలు, అర్చకులు వీళ్ళందరూ వచ్చి కైంకర్యాలు నిర్వహించి పూజా కార్యక్రమాలన్నీ చేసిన తర్వాతనే భక్తులకి, విఐపీలకని ఇట్లా భక్తులకి వీళ్ళకందరికీ కూడా అవకాశం కల్పిస్తారు. మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ పరదాలు సంవత్సరంలో 3-4 సార్లు పరదాల మనీని ఆయన తిరుపతిలో ఇక్కడ ఒక సామాన్యమైన టైలరు ఆయన ఈ రాత్రింబవళ్ళు కష్టపడి వీటన్నిటిని కూడా సేకరించి, అంటే దీనికి సంబంధించి ఉన్నటువంటి, అంటే మనం చూస్తే అసలు వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి ఈ పరదాలుగా కనబడుస్తున్నాయి. అంత అద్భుతంగా వివిధ ప్రాంతాల నుంచి, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి, చాలా చాలా ప్రాంతాల నుంచి ఈ పరదాలకు సంబంధించిన మెటీరియల్ అంతా కూడా సేకరించి ఇక్కడికి తీసుకొచ్చి ఆయన ఒక సామాన్యమైనటువంటి టైలర్ మనీ ఈ రకంగా వీటిని కుట్టి దాని తర్వాత టీటీడీకి అప్పగిస్తారు. చూడొచ్చు మనం ఇప్పుడు విజువల్స్ లో అమ్మవారికి సంబంధించినటువంటి పరదా, అమ్మవారు అంటే పచ్చ తోరణాలతో ఏర్పాటు చేసి అమ్మవారు ఒక పుష్పంలో ఆమె ఉన్నట్లు ఈ పరదా కూడా కుట్టడం జరిగింది. ఎంత అద్భుతంగా ఉంది, ఎంత కలగా ఉందో మీరే చూడండి. ఇవన్నీ కూడా ఎందుకంటే టీటీడీకి ఎంతో మంది ఎన్నో రకాల దాతలు ఇస్తూ ఉంటారు. వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి ఆభరణాలు ఇస్తారు, డబ్బులు హుండీలో కుమ్మరిస్తూ ఉంటారు. ఎంతో మంది భక్తులు, సామాన్య భక్తులు వాళ్ళ వాళ్ళ స్థాయి నుంచి ఇస్తూ ఉంటారు. కానీ ఒక సామాన్యమైనటువంటి భక్తుడు అంటే టైలరు ఆయనకి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఘటన ఏరా అంటే స్వామివారికి సంబంధించి పరదాలు కుట్టి మనం ఇవ్వాలి, మన సహాయం మనం ఎంతో చేయాలి. అంటే డబ్బు లేకపోవచ్చు, అంటే వజ్ర వైడూర్యాలు లేకపోవచ్చు, కానీ తన వద్ద చేతి పని ఉంది. అంటే ఈ రకంగా టైలర్ కుట్టే పని ఉంది కాబట్టి దాని ప్రకారం ఇవన్నీ కూడా కుట్టి దాని తర్వాత మనం ఇవ్వాలనుకున్నాడు. బట్ దాదాపుగా 30 సంవత్సరాల నుంచి కూడా ఈ పరదాలు కుట్టి స్వామివారికి సంబంధించి సమర్పిస్తూ వస్తున్నాడు. మరి ఈసారి కూడా శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ పరదాలన్నీ కుట్టడం జరిగింది. గర్భాలయం నుంచి ఇట్లా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ పరదాలన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. స్వామివారికి ఉదయం తెల్లవారుజామున సుప్రభాత సేవ నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు కూడా మధ్య మధ్యలో కైంకర్యాలు నిర్వహించే సందర్భాలు కావచ్చు. అదేవిధంగానే నైవేద్యం పెట్టే సందర్భాల్లో కావచ్చు, ఈ సందర్భాల్లో పరదా చాటున ఆయనకి ఆ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందువల్ల ఆ పరదాలన్నీ కూడా ఇక్కడ సిద్ధమయ్యాయి. మరి రేపు టీటీడీకి సంబంధించి ఆ పరదాలు అంటే ఆయన మణి అంటే తిరుమల కాలిబాట గుండా కూడా నడుచుకుంటూ వెళ్ళి నేరుగా స్వామివారికి సంబంధించినటువంటి పుష్కరిణి తీర్థంలో అక్కడ పుణ్యస్నానాలు ఆచరించి దాని తర్వాత వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ ఆలయం లోపలికి వెళ్ళి ఇవన్నీ కూడా టీటీడీ అధికారులకు సమర్పిస్తారు. ఎవ్వరు కూడా ఇంత అద్భుతమైనటువంటి, అంటే మనం కూడా ఎన్నోసార్లు స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటాం. మనకి స్వామివారు ఎన్నో కోరికలు ఇస్తూ ఉంటారు. అది మనం స్వామివారి దర్శనానికి వెళ్ళిన సందర్భంలో ఆ కోరికలు మనకు తీరుతాయి. కాబట్టి ఆయన దర్శనం చేసుకున్న తర్వాత మన శక్తి కొందికి ఎంతో కొంత హుండీల్లో మనం కానుకలు సమర్పించేస్తూ వస్తూ ఉంటాం. కానీ ఈయన మాత్రం ప్రతి సంవత్సరంలో 2-3 సార్లు ఈ రకంగా పరదాలు ఇవ్వడం, దీనికి ఎక్కడా కూడా ఎవరిని ఆశించకుండా ఆయన కష్టార్జితంతోనే ఆయన రాత్రి మొదలు కూడబెట్టుకున్న డబ్బుతోనే ఒకవైపు కుటుంబాన్ని పోషించుకుంటూ మరోవైపు ఈ పరదాల కోసం రకరకాల మెటీరియల్ ఇతర ప్రాంతాలను తీసుకొని వచ్చి ఇవన్నీ కూడా కుట్టి ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు మనం పచ్చని తోరణం మనం ఇంటికి ఏ విధంగా వేసుకుంటామో, ఆలయానికి ఏ విధంగా తోరణాలు ఉంటాయో ఆ రకంగా ఈ పచ్చని తోరణాలు ఏర్పాటు చేయడం కానీ, కుండలాలు కానీ, లేదంటే ఇక్కడ అమ్మవారి స్వామివారికి సంబంధించి శంకు చక్రాలు కానీ, స్వామివారు ఉంటే ఇట్లా అమ్మవారు దాదాపుగా కొన్ని వేల కీర్తనలు రచించినటువంటి అన్నమయ్య సంబంధించినటువంటి ప్రతిమ కానీ, దాని తర్వాత ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో బ్రహ్మోత్సవాల సందర్భంగా మనం పరదాల మణి గారి దగ్గరికి మనం రావడం జరిగింది. ఆలయం లోపల మనం ప్రతిసారి వెళ్ళిన సందర్భంలో పరదా అనేది ఒక చాటు ఉంటుంది. ఆ పరదాలే ఇవి. సో అందరూ కూడా చూడండి, స్వామివారి అనుగ్రహం పొందండి.